ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ గ్రహణము ఏడవ తేదీ ఉంది అది ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉంటుంది ఏ రాసుల వారికి ఈ గ్రహణం యొక్క ప్రభావం ఉంటుంది అలాగే ఏమి చేసుకోవాలి గ్రహణం అంటే భయపడేదో భయపెట్టేదో కాదు గుర్తుపెట్టుకోండి గ్రహణము అనగానే మనకి అదొక గొప్ప సమయం సాధన చేసుకోవడానికి సాధన సమయంగా గుర్తించాలి అయితే ముందుగా మనం అసలు ఏ సమయంలో ఉంది అనేటువంటిది తెలుసుకుందాం మనకి గ్రహణం పర్ఫెక్ట్గా ఉండే సమయం అయితే పదకొండు గంటలు రాత్రి అంటే ఏడో తేదీ రాత్రి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంది గుర్తుపెట్టుకోండి అయితే దానికంటే ముందు దాని ప్రభావం అనేటువంటిది ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై అర్ధరాత్రి అంటే తెల్లవారుత ఎనిమిది అనగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు అవుతుంది ఈ గ్రహణం చంద్రగ్రహణము మనకిక్కడ ఉంటుంది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి గ్రహణం మనకు ఉందా లేదా అనేటువంటిది రాత్రి సమయంలో ఉంటే ఉన్నట్టు పగల సమయం ఉంటే లేనట్టు రైట్ ఈ యొక్క గ్రహణ ప్రభావం ఏ రాశుల వారికి ఎటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది ఎటువంటి విషయాల్లో కించి జాగ్రత్త వహించాలి దానాలు ఏమి ఇవ్వాలి ఏ దేవతారాధన ఒక్కొక్కరు ఏ ఏ దేవతారాధన చేసుకుంటే వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తాయనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతోమవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం కుంభలగ్నము కుంభరాశి కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ ఈ యొక్క రాశిలోనే గ్రహణం పడుతుంది మరేం చేయాలి అంటే ఎప్పుడు కూడా రాశిలో గ్రహణం పెట్టినప్పుడు ఇక్కడి నుంచే గ్రహణం రోజు వరకు చేసి ఆ రోజు పునశ్చరణ అంటారు ఆ రోజు కనుక చేసినట్లయితే వన్ పర్సెంట్ కూడా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు గుర్తుపెట్టుకోండి చాలామంది భయపడుతున్నారు ఏమంటే కుంభరాశి వారి కుంభంలోనే గ్రహణం పడుతుంది ఏమిటి ఏమిటని ఒకటే గుర్తుపెట్టుకోండి ఇక్కడ జాగ్రత్త తీసుకోవాల్సింది కొన్ని వ్యాపార నిర్ణయాలు తీసుకుంటారు కొంతమంది మిస్కాలిక్యులేషన్ చేస్తూ ఉంటారు ఇన్ని కోట్లు పెడితే ఇంకొక వంద రెట్లు వస్తుంది యాభై రెట్లు వస్తుంది అని అటువంటి రాంగ్ స్టెప్ ఎక్కడా వ్యాపార విషయంలో వేయకండి కొన్ని ఊహలు భయాల వల్ల మనం ఇబ్బంది పడతాం ఒక్కొక్కసారి ఏదో ఊహించుకుంటాం ఏదో భయపడతాం ఆ భయంలో ఆ ఊహలో రాంగ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉంటాం ఇటువంటి నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకండి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి ఈ సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామి పార్ట్నర్స్తో కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గ్రహణం సహోదర వర్గానికి మంచి చేస్తుంది ఎందుకంటే సహోదర వర్గానికి అది లాభస్థానం అవుతుంది కాబట్టి అది చాలా మంచి ఫలితాలు ఇస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే ఈ సమయంలో ముఖ్యంగా మీరు ఓం నమో నారాయణాయ అనే నామస్మరణ చేయడము అర్ధజలరాశంది కాబట్టి మీకు దగ్గరలో ఏదైనా శివాలయం ఉన్నట్లయితే కొన్ని పాలు మీకు ఉండే స్తోమతను బట్టి రెండు వందల గ్రాములు ఇస్తారా హాఫ్ లీటర్ ఇస్తారా లీటర్ ఇస్తారా మీ ఇష్టం రెగ్యులర్గా పాలని అభిషేకానికి ఇవ్వండి ఆ రోజు ముఖ్యంగా గ్రహణం రోజు మీరు విష్ణుమూర్తి ప్రతిమకి కేశవనామాలు చదువుతూ లేకపోతే మనకి విష్ణు సహస్రనామాలు చదువుతూ అభిషేకం కనుక చేసినట్లయితే అందులో కొంత పసుపు కానీ గంధం కానీ కలిపి చేసినట్లయితే చక్కటి ఫలితాలు మీకు లభిస్తాయి గ్రహణ సంబంధించినటువంటి విషయంలో చాలామంది భయపడుతుంటారు గ్రహణం ఏంటి అనేటువంటిది ఒకటి గుర్తుపెట్టుకోండి గ్రహణం అనేటువంటిది అది సూర్యుడు చంద్రుడు ఛాయాగ్రహాలైన రాహుకేతువులు ఒక ఎలైన్లోకి వస్తాయి సూర్యచంద్రుడు సమయాన్ని సూచించేవారు రాహుకేతువులు కూడా సమయానికి సూచన రాహు అంటే ఆశ కేతు అంటే మోక్షము రాహు అంటే రాబోయే సమయం కేతు అంటే అయిపోయిన సమయం తీసుకుంటారు రవిచంద్రుల ద్వారానే మనకి సమయం అంటే ఈరోజు ఇతిథి ఈరోజు ఇక్కడ సంక్రమణం జరిగింది ఈ మాసం మారింది ఈ పౌర్ణమి అమావాస్యలు వస్తుంటాయి కాబట్టి ఈ నాలుగు అంటే సమయానికి సమయాన్ని సూచించేవారు అదేవిధంగా మనకి లలితహాస్త్రనామాల్లో కానీ చాలా విషయాల్లో సూర్యచంద్రుల్ని నేత్రాలు గాను మనకి కనుక చూసుకున్నట్లయితే అమ్మవారి యొక్క తాటంకములు కానీ చెప్తూ ఉంటారు అందుకే తాటంక యుగలీభూత తపన ఉడుప మండల అంటూ ఉంటాం కాబట్టి ఈ సమయం చాలా గొప్పది అనే భావనతో గనక మీరు చేసుకున్నట్లయితే జపాన్ని ఈ జపము యొక్క ఫలితం ఏదైతే ఉందో మిమ్మల్ని రక్షిస్తుంది రుణ రోగ శత్రువు నుంచి రక్షిస్తుంది గుర్తుపెట్టుకోండి మరి గ్రహణం ఉంది గ్రహణం కొంతమందికి చక్కగా పనికి వస్తుంది కొంతమందికి కొంత జాగ్రత్త ఎన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలంటే గ్రహణం రోజు నుంచి నలభై ఒక్క రోజులు జాగ్రత్తగా ఉండాలి గ్రహణం యొక్క ప్రభావం అంటూ కూడా ఉంటుందని చెప్తుంది శాస్త్రం గ్రహణం తదనంతరం మీరు మనకి సూర్య చంద్ర ప్రతిమలు అంటే తర్వాత రోజు సూర్యచంద్ర ప్రతిమలు ఒక ర మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది ఆ చిన్న ఇత్తడి గిన్నె తీసుకోవడం అందులో నెయ్యి ప్యాకెట్ గోవును ఆవు నెయ్యి ఉంటే నెయ్యి లేకపోతే వేరే నెయ్యి ఏదైనా అసలు పెట్టి బియ్యము నువ్వులు మెనుములు ముఖ్యంగా దానంగా ఇవ్వాలి గుర్తుపెట్టుకోండి ఉలవలు కూడా ఇస్తే ఇంకా మంచిది ఈ నాలుగు పదార్థాలు దక్షిణ చాలామంది అడుగుతుంటారు ఏమంటే దక్షిణ ఎందుకు ఇవ్వాలి దానం ఇచ్చినప్పుడు అంటే మీరు ఏదైతే దానం ఇస్తారు ఇప్పుడు ఈ గ్రహణం అని కాదు నార్మల్గా కూడా మీరు ఏదైనా నువ్వులు ఇచ్చారు బియ్యం ఇచ్చారు గోధుమలు ఇచ్చారు ఏదైనా గ్రహ సంబంధించిన దానాలు ఇచ్చినప్పుడు మీ యొక్క దోషం ఏదైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు మరి అది తగ్గాలంటే వాళ్ళకి గాయత్రి చేసుకోవాలి కొన్ని గంటల సేపు కూర్చొని ఆ గాయత్రి చేసుకొని వాళ్ళు పోగొట్టుకోవడానికి వాళ్ళు కొంత సమయాన్ని వెచ్చిస్తారు కాబట్టి వాళ్ళకి దక్షిణ రూపంలో ఇస్తారు అది మన ఇష్టం మీరు వంద ఇస్తారా రెండు వందలు ఇస్తారా ఐదు వందలు ఇస్తారా మీ స్తోమత బాగా కోటీశ్వరుడితే వెయ్యి రూపాయలు కూడా ఇవ్వచ్చలేం బట్ మీ దగ్గర లేనప్పుడు వాళ్ళని ఏమంటే మా దగ్గర ధనం లేదు ఇంతే ఉంది అంటే వాళ్ళు ఏమి వద్దన్నారు గుర్తుపెట్టుకోండి అది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గ్రహణ సమయంలో చాలామంది అడుగుతుంది ఏంటంటే మరి ఈ ఈ గ్రహణానికి మనకి ఉందా లేదా అనేటువంటి క్వశ్చన్లో ఖచ్చితంగా ఉంది రాత్రి సమయంలో వస్తుంది కాబట్టి ఆ సమయంలో మనం ఏమి తినం కూడా పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు ఎందుకంటే ఏ సాయంత్రం వస్తే ముందుగా తినేయాలంటాం కాబట్టి మనం ఎట్లాగో సెవెన్ ఓ క్లాక్ లోపల మీరు సెవెన్ ఎయిట్ లోపల మీరు ముగించుకుంటే మంచిది మ్యాక్సిమం ఎయిట్ థర్టీ లోపల ఫుడ్ తినేస్తే చాలా మంచిది గుర్తుపెట్టుకోండి ఎందుకంటే అక్కడి నుంచే దాని ప్రభావం పెరుగుతుంది కాబట్టి అలాగే ఆ సమయంలో హోమం చేసుకోవచ్చు తర్పణాలు చేసుకోవచ్చు మరియు అదేవిధంగా ఏదైనా జపం చేసుకోవచ్చు పట్టు స్నానము విడుపు స్నానం చేసుకోవచ్చు చాలామంది అడుగుతున్నది ఏంటంటే నన్ను పర్సనల్గా ఇవ్వండి అర్ధరాత్రి అయిపోతుంది ఆ సమయంలో మరలా నిద్రపోవచ్చు అని అడుగుతున్నారు మీకు గ్రహణం అయిపోయిన తర్వాత హ్యాపీగా నిద్రించవచ్చు ప్రాబ్లం ఏమి లేదు గర్భవతులు మాత్రం ఆ సమయంలో పుట్టడం కానీ ఏదైనా కత్తిరించడం కానీ ఈ గర్భం మీద కొంతవరకు తెలియ కొంతమంది దురద పెడుతుందని కోకొని ఇట్లాంటివి చేస్తుంటారు ఆ ఒక్క ఆ గంటన్నర రెండు గంటల సేపు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే తర్వాత రోజు మీకు ఉదాహరణకి మీరు ఏదో వేరే దేశాల్లో ఉన్నారు అక్కడ దానం ఇవ్వడం కుదరలేదు ఇండియాలో మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత మీ పేరు మీద ఇప్పించవచ్చు అనేటువంటి సందేహం లేదు ఏమంటే ఇండియాలోనే ఉన్నాం కానీ ఇక్కడ దానం తీసుకునే వాళ్ళు ఎవరు లేరు అన్నప్పుడు గోవులకి క్యారెట్స్ గ్రాసము బియ్యపు పిండి మినుములతో చేసినటువంటిది ఏదైనా పదార్థాన్ని గోవుకి తినిపించవచ్చు ఏది మీకు దానం ఇవ్వడం కుదరకపోతే అలాగే వెండి మనకి పడగలు కూడా దొరుకుతాయి సర్ప పడగలను కూడా దానంగా ఇస్తారు ఇవి గనక చేసినట్లయితే దోషం అనేటువంటిది అంటే వీటి అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది గ్రహణము అనేటువంటి విషయాన్ని భయపడడం కాకుండా అదొక యోగముగా భావించి జపం చేసుకోండి అన్ని విధాల మీకు బాగుంటుంది శ్రీమా ప్రమ